ఒకప్పుడు సోషల్ మీడియాకు ఇంత యాక్సెప్టెన్స్ లేదు ఇప్పుడు ట్రూత్తో కానీ కరెక్ట్గా పెట్టగలిగితే సోషల్ మీడియాకి చాలా వరకు పెనిట్రేట్ అవుతుంది ప్రజల్లో కూడా విశ్వాసం పెరుగుతుంది దాన్ని మీరు వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది యూట్యూబ్ అయితే లేదు అది కూడా కాన్స్టెన్స్కి ఒక యూట్యూబ్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలి ఇంకొక పక్కన కొన్ని హామీలు ఇచ్చారు నా దగ్గర వేరే హామీలు ఉన్నాయి ఈరోజు కొన్ని అడిగారు కనీసం టాప్ ఫైవ్ ఐడెంటిఫై చేసి రాజు ఆయన చెప్పినట్టుని ఇస్తే చిన్న చిన్నవన్నీ మనం చేసేస్తాం నేను ఈరోజు చెప్పాను ఇంటికి ఏం కావాలి ఒక సెవెన్ ఐటమ్స్ పంచాయతీలో ఏం కావాలి గ్రామాల్లో ఆ నాలుగు ఐదు అక్కడి నుంచి ఆర్థికంగా ఎట్టపైకి తేవాలి అవన్నీ చేస్తాం ఈ నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి కావాలంటే టాప్ ఫైవ్ సిక్స్ మనం ఏవైతే హామీలు ఇచ్చామో ఆ ఐదారు మీరు చేయాల్సిన అవసరం ఉంది అవి తీసుకొని నాకు ఇవ్వండి హండ్రెడ్ పర్సెంట్ దాని మీద ఫోకస్ చేసి నిధులు పెట్టి పూర్తి చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక మెసేజ్ కూడా నేను ఇవ్వాలి ఇలాంటి మీటింగ్లకు వచ్చినప్పుడు ఎక్కడ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలతో అనుసంధానం చేసుకోవాలి క్యాడర్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేయాలి వాళ్ళకి అందుబాటులో ఉండాలి మానవతా దృక్పథంతో వాళ్ళ సమస్యలు మనం పరిష్కారం చేయాలి అదే మరిగా అనుబంధ ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా జనసేన కానీ బీజేపీ కానీ మనం ఈ ఎలక్షన్ కాదు ఇంకా ఎలక్షన్లు ఉంటాయి దాన్ని కూడా మీరు ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ప్రధానంగా ఒక మూడు నాలుగు ఇష్యూస్ని చాలా వరకు ఈ పనులన్నీ చేస్తున్నాం కానీ జాబ్ మేళ మీరు ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళా పెట్టి ఈ ఇండస్ట్రీస్ వచ్చే లోపల కొన్ని ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అది పెట్టి ఎంతమందికి వీలైతే అంతమంది మనం చేయాలి చాలా నియోజకవర్గాలు చేశారు స్టేట్ గవర్నమెంట్ కూడా ఉంది దాని మీద వర్కౌట్ చేయండి అవి మనం చేయాల్సిన అవసరం ఉంది రెండోది ఆఫీసర్స్ అందరితో కూడా సమర్థవంతంగా పెట్టి కొంతవరకు పనులు చేపిస్తున్నారు అవన్నీ ఓకే అంతవరకు పర్వాలేదు బాగానే ఉంది దీన్ని చదువుకున్న వ్యక్తి కాబట్టి కొంతవరకు చేసి ఇది కాకుండా ఇక్కడ నాకు మిమ్మల్ని ఒకటే కోరుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు వెరీ క్లియర్ అది చేస్తే పాముకు పాలు పోసినట్టే నేను వెరీ నేను తెప్పించుకుంటున్నా నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ రెండోది ఇక్కడ రెండో విషయం కూడా చెప్తున్నా మీ అందరికీ మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క పక్కన లాగకూడదు నేను అది కూడా చెప్పేస్తున్నా ఒక నాయకుడు ఈ ఇష్ట ప్రకారం లాగడం నాకు చెప్పడం ఈడవడు చేయడం అవి చేస్తే మాత్రం పార్టీ బలహీనపడుతుంది ఒక లీడర్ లీడర్షిప్ కింద పనిచేస్తాం ఆ లీడర్ బాధ్యత అందరికీ న్యాయం చేసే బాధ్యత ఆయనతో ఉండే వాళ్ళకి న్యాయం చేయడం కాదు ఆయన మీద కూడా నేను సాటిస్ఫాక్షన్ లెవెల్ తెప్పిస్తా ఎప్పటికప్పుడు ఫోల్ నేను ఆయన మీద కూడా ఇన్ఫర్మేషన్ తెప్పిస్తాను తెప్పించి ఎప్పటికప్పుడు దీంట్లో కాగితం ఉంది ఇది ఎక్కడ మిస్ అయింది కాదు ఇంకోటి ఉంది అతను రమ్మను ఇక్కడికి వచ్చినప్పుడు నేను మండల పార్టీ ప్రెసిడెంట్ రేటింగ్ ఇచ్చాం క్లస్టర్ ఇన్ఛార్జెస్కి రేటింగ్ ఇచ్చాం యూనిట్ ఇన్ఛార్జెస్కి రేటింగ్ ఇచ్చాం బూత్ ఇన్ఛార్జెస్ కూడా రేటింగ్ ఇచ్చాం అందులో ఏబీసీ పెట్టాం దీనికి నలభై ఐదు పర్సెంట్ మొన్న బూతుల్లో ఎన్ని ఓట్లు పడ్డాయో దానికి వెయిట్ ఇచ్చాం అల్టిమేట్గా ఓటు సంపాదించేవాడు విజేత మాటలు చెప్పేవాడు కాదు మీరు ఎన్ని ఓట్లు సంపాదిస్తున్నారు అనేదానికి టెస్ట్ ఓన్లీ ఎలక్షన్ మామూలు అప్పుడు మీరు అందరూ అదరి తిరుగుతూ ఉంటారు సార్ మీరు గొప్పవాళ్ళు వీరుడు సూర్యుడు ఇలాంటి అన్నీ మీ వల్ల అయిపోతాయి దానివల్ల వచ్చేది ఏముండదు నాకు మీ పంచాయతీని మీరు బాగా చూసుకుంటే మిమ్మల్ని నేను గౌరవిస్తే శాశ్వతంగా తెలుగుదేశం పార్టీ ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది తద్వారా మీ గౌరవం పెరుగుతుంది అదే నేను ఆశిస్తున్నా ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ టెంపరీగా చూడొద్దండి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఐదేళ్లు చూడొద్దండి వన్ టైం చూడొద్దండి దయచేసి మీరున్నంత వరకు మీరు ఎమ్మెల్యేలుగా ఉండాలి మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకత రావాలి ఒక ప్రసాదరావు గారు బ్రహ్మాండమైన ఎంపీ తామస్ గారు ఒక బ్రహ్మాండమైన ఎమ్మెల్యే అనేది శాశ్వతంగా ముద్రపడాలి ఆ ముద్రపడాలంటే విశ్వసనీయత అనేది ఓవర్ నైట్ రాదు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు చూస్తే నలభై ఐదేళ్ళు కష్టపడ్డాం ఇప్పుడు నాకు ఎన్నికలు లేవు తొమ్మిది నెలలు అయింది మొన్న మీలో ఒక అచంచలమైన విశ్వాసంతో ఓట్లేశారు అది చూసిన తర్వాత ఈ తొమ్మిది నెలల్లో నేను ఆలోచించి ఎన్ని పనులున్నా నేను మీతో ఉండాలి అనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి ప్రారంభించా ఎక్కడ పోయన కార్యకర్తలను కలవడం నా బాధ్యత దాంట్లో సెకండ్ థాటే లేదు నేను గౌరవం ఇవ్వకపోతే ఎవరు మీకు గౌరవం ఇవ్వరు నేను గౌరవం ఇవ్వడమే కాదు నేను కొరడా తీసుకుంటే అందరూ సెట్ అయిపోతారు డెఫినెట్గా సెకండ్ థాటే లేదు దాంట్లో గా నేను చెప్తున్నా అందరం అనుసంధానం కావాల్సిందే సెకండ్ థాట్ లేదు నేను కూడా చాలా మెకానిజం ఎస్టాబ్లిష్ చేస్తున్నా నిర్ణయం చేసే మునుపు వాస్తవం ఉండాలి మీరు నా చూ గురికి ఇంకొక ఆయన ఈ పక్క గురికి అసలు నాకే పిచ్చబట్టి దానికి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే కరెక్ట్గా చెప్పిన తర్వాత మీరు మారకపోతే ఇంకా వేటు తప్ప వేరే మార్గాలు ఉండవు అది నేను హామీ ఇస్తున్నా నేను చేతి చూపిస్తా అందుకే నేను ఒక మాట చెప్పాను అరవై వేల మంది ఉన్నారు అరవై వేల మంది యొక్క పర్ఫార్మెన్స్ ఎవ్రీ మంత్ అప్డేట్ చేసేస్తాం మీకు కూడా అవకాశం ఇస్తాం మీరు కూడా పంపించుకోవచ్చు కావాలంటే మా వాళ్ళు మా ఎమ్మెల్యే నా మీద రిపోర్ట్ ఇవ్వలేదు మా ఎంపీ చెప్పడం లేదు పార్టీ వాళ్ళు చెప్పడం అంటే ఎవ్వరు చెప్పక్కర్లేదు మొన్న మారిగానే మీ మెంబర్షిప్ ఎట్ట చేశారో సేమ్ థింగ్ పెట్టేస్తాం మీరు పంపించండి అవి కూడా అనలైజ్ చేసి త్రీ సిక్స్టీ డిగ్రీ ఎవాల్యువేట్ చేసి ఎవ్రీ మంత్ చేసుకున్న నాకు అవసరమైతే మీకు కూడా పంపిస్తా మూడు నెలలకు ఒకసారి ఇది మీరు చేసిన పని ఈ మూడు నెలలు నీ ట్రాక్ రికార్డు ఇది పంపిస్తా అది కూడా ఎమ్మెల్యే కూడా ఇస్తా ఆయన అభిప్రాయం కూడా చెప్పొచ్చు కానీ ఒకసారి రికార్డు చేసిన తర్వాత మాత్రం మార్చడానికి ఆయనకు కూడా అవకాశం లేదు అధికారం లేదు నేను నమ్మింది మిమ్మల్ని ఈరోజు నమ్మకం కాదు ఫోర్ అండ్ ఆఫ్ డికేట్స్ నలభై ఐదు సంవత్సరాల అనుబంధం ఇది ఈ నలభై ఐదు సంవత్సరాల అనుబంధం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను ఆ విషయం కూడా చెప్తున్నా అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా కొన్ని ఇది బిగినింగ్ మాత్రం ఇక్కడ మీరు చూస్తే వెదురు కుప్పం లోకనాథ్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ కొంచెం వీక్గానే ఉంది మొన్న కూడా తొమ్మిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ మెజారిటీ వచ్చింది ఎప్పుడు వీక్గా ఉండే మండలం ఇది కానీ ఫోర్ పాయింట్ వన్ ఫైవ్ ఇంకా కష్టపడాలి రేటింగ్లో కూడా కొంచెం ఇంకా రావాలి కార్వేట్ నగరం చెంగల్ రాయమందడి రాయమందిరి ఇరవై మూడు పాయింట్ ఏడు పర్సెంట్ వచ్చింది మొన్న మార్జిన్ మీ మండలం గుడ్ బీలో ఉన్నావు ఆరు పాయింట్ ఆరులో ఉన్నావు బీలో ఉన్నావు పెనుమూర్ రుద్రయ్య నాయుడు సీనియరు కానీ ఆరు పాయింట్ నాలుగు పర్సెంటే బీ క్లియర్ పెనుమూర్ వన్ ఆఫ్ ది బెస్ట్ మండల్ నీ ర్యాంకింగ్ కూడా నాలుగు పాయింట్ మూడు సిలో ఉన్నావు బీ సంథింగ్ ఓవర్ కాన్ఫిడెన్స్ కాంప్లెసెన్స్ ఆర్ ఎక్కువ రోజులు అయ్యే కొందరికి స్టేలు కూడా అవుతాం ఆ స్టైల్ కాకుండా ఉండాలంటే అనునిత్యం పోరాడవలసిందే సమయంతో పోరాడాలి సమస్యలతో పోరాడాలి నీ సత్తా నిరూపించుకుంటూ ప్రతినిత్యం పోతే తప్ప లేకపోతే వీలు కాదు నేను ఒకటే చెప్పేస్తాను ఏమనుకోవద్దండి మొన్న ఎలక్షన్లో నా దగ్గరుండే ఫ్రెండ్స్ కూడా పబ్లిక్ ఒప్పుకోపు పక్కన పెట్టా కావాలంటే కాఫీ ఇస్తా టీ ఇస్తా ఒక అందర్ పెడతా కానీ పార్టీని మాత్రం త్యాగం చేయను నేను ఐ వెరీ క్లియర్ అందుకే చెప్తున్నా అదే మరి రంగరాజపురం లక్ష్మణ్ జై సారీ జయశంకర్ నాయుడు బి పద్నాలుగు పాయింట్ రెండు పర్సెంటు సిక్స్ పాయింట్ టూ ఫైవ్ రేటింగ్ ఇంకా పాత ఉన్న పోరాడుతున్నాడు గట్టిగానే పోరాడుతున్నాడు దట్స్ గుడ్ గంగాధర గంగా నెల్లూరు స్వామిదాస్ స్వామిదాస్ ఎనిమిది పర్సెంట్ మెజారిటీ నాలుగు పాయింట్ మూడు ఐదు సి గ్రేడు స్ట్రగుల్ దెన్ పాలసముద్రం రాజేంద్రన్ రావడం లేదు మొన్న కూడా పద్నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ వచ్చింది ఆరు పాయింట్ రెండు ఐదు పర్సెంట్ బీలో ఉంది ఇది దాన్ని ఏం చేయాల ఆలోచించుకొని ఆయన రాకపోతే కారణం కనుక్కొని అలక మానతాడా లేకపోతే ఇంకొకరిని పెట్టాలా మనం ఆలోచించుకోవాలి ఎప్పటి నుంచో ఉండే పాత నాయకుడు ఒకసారి మాట్లాడి నాకు చెప్తే నేను కూడా మాట్లాడతా క్లస్టర్స్ వచ్చినప్పుడు క్లస్టర్ వన్ రెడ్డప్ప తలారి సి ఎనిమిది పాయింట్ ఒక పర్సెంట్ నాలుగు పాయింట్ మూడు ఐదు క్లస్టర్ నెంబర్ టూ లోకనాథ్ నాయుడు రాలేదు ఈయన కూడా అనుకున్నంతగా పనిచేయడం లేదు నాలుగు పాయింట్ ఆరు పర్సెంట్లో ఉన్నాడు మూడు స్కోరింగ్ కనపడస్తోంది మీటింగ్ కూడా రాలేదంటే అలి కూర్చున్నాడు ఇంకా అలుగుడు పోవాలి లేదా వెళ్ళిపోయాడు బెంగళూరులో ఉన్నాడు బెంగళూరులో ఉన్నాడు ఇక్కడ లేడు కాబట్టి ఇంకా ఆల్టర్నేటివ్ పెట్టండి ఆయన గౌరవిద్దాం క్లస్టర్ నెంబర్ త్రీ మోహన్ మురళి మోహన్ మురళిది కూడా బి పదకొండు పాయింట్ మూడు పర్సెంట్ ఫైవ్ పాయింట్ జీరో ఫైవ్ ఆల్ వే ఇటేజ్ పుట్టుగెదర్ గుడ్ నేను చెప్పింది బాగా ఉందంటే మీరు చప్పట్లు కొట్టండి లేకపోతే లేకపోదండి నాకు కూడా ఒక ఐడియా ఉండాలి అదే మాదిరిగా క్లస్టర్ నెంబర్ ఫైవ్ నాలుగు కూడా ఉంది కదా నాలుగు చెంగల్ రాయి రెడ్డి చెంగల్ నాలుగు క్లస్టర్ నెంబర్ ఫోర్ చెంగల్ రాయి రెడ్డి ఎనిమిది పాయింట్ మూడు పర్సెంట్ మెజారిటీ మీది ఫోర్ పాయింట్ త్రీ ఫైవ్ సిలో ఉన్నావు దెన్ నెంబర్ ఫైవ్ నాగేశ్వర్ రాజు బిలో ఉన్నాడు ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఓటింగ్ వచ్చింది ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ రేటింగ్ బాగా మెయింటైన్ చేశాడు హైయెస్ట్ వచ్చింది మెజారిటీ క్లస్టర్ నెంబర్ సిక్స్ ఈఎం రాజేందర్ రెడ్డి మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఐదు ఆరు పాయింట్ ఆరు బిలో ఉన్నావు కంగ్రాచులేషన్స్ బాబు నాయుడు బీలో ఉన్నారు పద్నాలుగు పాయింట్ రెండు ఐదు పాయింట్ రెండు ఐదు మొత్తం రేటింగ్ పురుషోత్తం నాయుడు మొత్తం పద్నాలుగు పాయింట్ ఒకటి ఐదు పాయింట్ రెండు ఐదు బిలో ఉన్నావు దేవ సముద్రం క్లస్టర్ నెంబర్ నైన్ దేవ సుందరం క్లస్టర్ నెంబర్ నైన్ మొత్తం ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు పాయింట్ ఒకటి ఐదు సిలో ఉన్నావు దెన్ పది కృష్ణమ్మ నాయుడు సిలో ఉన్నావు నాలుగు పాయింట్ మూడు ఐదు ఆరు పాయింట్ తొమ్మిది మార్జిన్ మొన్న ఎలక్షన్లో పది రాజేంద్రన్ రాలేదు ఇక్కడికి పద్నాలుగు పాయింట్ మూడు ఐదు పాయింట్ ఏడు ఐదు బి అంటే రాజేంద్రనికి గారు చేయాల్సింది ఆయన బాగా పనిచేస్తామంటే అలిగుంటే ఎందుకు చేస్తున్నాడు కనుక్కొని ఎందుకంటే ఇక్కడ రికార్డు బాగానే ఉంది ఎలక్షన్ వరకు ఈ యొక్క టాక్ టు హెయిమ్ ఒకసారి పిలిపించి మాట్లాడదాం మాట్లాడేసి అవుట్ చేయాలి ఇక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్స్ ముగ్గురికి బి వచ్చింది ముగ్గురికి సీ వచ్చింది క్లస్టర్ ఇన్ఛార్జెస్కి రెండు నాలుగు ఐదు ఆరు బి వచ్చింది నాలుగు ఐదు సి వచ్చింది సరి సమానంలో ఉన్నారు ఇంకొక పక్క యూనిట్ ఇన్ఛార్జెస్ అందరినీ చూస్తే ఊరికే పేర్లు చెప్తాను గంగాధర యూనిట్ నెంబర్ ట్వంటీ ఫైవ్ డి వచ్చింది గంగాధర్లూరు మండల్ యూనిట్ నెంబర్ ట్వంటీ సిక్స్ బి గంగాధరూరు యూనిట్ నెంబర్ ట్వంటీ సెవెన్ బి గంగాధన్లూర్ యూనిట్ నెంబర్ ట్వంటీ ఎయిట్ సురేంద్ర బాబు డి